ఎస్సీ వర్గీకరణ కోసం జరుగుతున్న కుట్రలను వెంటనే ఉపసంహరించుకోవాలని జేఏసీ జిల్లా నాయకుడు, జాతీయ మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు జింజుపల్లి నర్సింగ్ డిమాండ్ చేశారు. జాతీయ మహామాల మహానాడు ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరుగుతున్న మాలల సింహగర్జనకు మాల మహానాడు నేతలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా జిల్లాలోని నాస్పూర్ సీసీ కార్నల్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నర్సింగ్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ దళితుల ఐక్యత కోసం సుప్రీంకోర్టు మార్గదర్శకాలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సింహగర్జనలతో రాష్ట్రంలోని మాలల సమస్యల పరిష్కారం కోసం, దళితుల ఐక్యత కోసం వర్గీకరణ వ్యతిరేకంగా పోరాటం నిర్వహిస్తున్నామని తెలిపారు.
పిల్లి సుధాకర్ గారి నేతృత్వంలో భద్రాచలంలో ప్రారంభమైనటువంటి మాలల మహాపాదయాత్ర వెయ్యి కిలోమీటర్లు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈరోజు మాలల సింహగర్జన సభను చెన్నూరు శాసనసభ్యులు గౌరవ గడ్డం వివేక్ సార్ గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి సింహగర్జనకి ఈ జిల్లాలోని నస్పూరు పరిధిలో ఉన్నటువంటి మాలలందరూ కూడా పెద్ద ఎత్తున తరలినందుకు మాల సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎస్సీ వర్గీకరణను కావాలని చెప్పేసి కుట్రలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చెంపపెట్టుగా ఉంటుందనేటువంటి ఈ సభ చెంపపెట్టుగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎస్సీ వర్గీకరణను వెంటనే ఉపసంహరించుకోవాలని, సుప్రీంకోర్టు ఏవైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్ లైన్స్ను కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి, అదేవిధంగా రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి ఎస్సీ వర్గీకరణను వెంటనే ఉపసంహరించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మాలల సింహగర్జనను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ యొక్క సభను రానటువంటి రోజుల్లో మరింత ఉధృతం చేసేటువంటి పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి మాలల ఐక్యతతో ఇవాళ మరిన్ని ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.